ఈ మూడు ఫుడ్స్ తింటే బెల్లీ ఫ్యాట్ కరిగిపోతుంది. బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలనుకుంటున్నారా? ఎంత డైట్ చేసినా తగ్గట్లేదా? ఈ మూడు ఫుడ్స్ మీ డైలీ డైట్ లో ఉండాల్సిందే. ఇవి మీ మెటబాలిజం స్పీడ్ చేసి పెడతాయి, బాడీ ఫ్యాట్ కరిగించడంలో హెల్ప్ చేస్తాయి. Food number 1, protein rich foods. Protein తింటే మెటబాలిజం పెరుగుతుంది, బాడీ ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తుంది. ఎవరికైతే బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు రోజుకు కనీసం 80 నుండి 100 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. అందుకే మిర్చి తగిలిన ఫుడ్స్ మానేసి రోజు గుడ్లు, చికెన్, పన్నీర్ లేదా పప్పు తీసుకోవాలి. Food number 2, healthy fats. Healthy fats బాడీకి మంచి ఫ్యాట్ ఇవ్వకపోతే అది అన్వాంటెడ్ ఫ్యాట్ స్టోర్ చేసుకుంటుంది. కానీ మంచి ఫ్యాట్స్ తీసుకుంటే మెటబాలిజం బూస్ట్ అవుతుంది మరియు బెల్లీ ఫ్యాట్ తగ్గడంలో సహాయపడుతుంది. అందుకే రోజుకు 3 నుండి 5 నట్స్ తీసుకోండి. అందులో కాజు, బాదం, వాల్నట్స్ వీటిని తీసుకుంటూ ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ లేదా హాఫ్ అవకాడో తీసుకుంటే ఫ్యాట్ బర్నింగ్ ఫాస్ట్ అవుతుంది. Food number 3, fibre rich foods. Fibre ఎక్కువగా తినడం వల్ల బాడీ డిటాక్స్ అవుతుంది, డైజెషన్ బెటర్ అవుతుంది. ఇది బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి సూపర్ హెల్ప్ చేస్తుంది. ఒక రోజుకి 30 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. అంటే బ్రౌన్ రైస్, ఓట్స్, అవిసె గింజలు, కూరగాయలు, బెర్రీస్ ఎక్కువగా తినండి. ఈ మూడు ఫుడ్స్ మీ డైలీ డైట్ లో పెడితే బెల్లీ ఫ్యాట్ కరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. ప్రోటీన్, హెల్తీ ఫ్యాట్స్, ఫైబర్ ఇవి బెల్లీ ఫ్యాట్ బర్న్ చేయడానికి మిరాకిల్ గా వర్క్ చేస్తాయి. ఈ టిప్స్ మీకు హెల్ప్ అయ్యాయా? కమెంట్ చేయండి. మరిన్ని బెల్లీ ఫ్యాట్ లాస్ టిప్స్ కోసం ఫాలో చేయండి.